మళ్ళా చూడండి ఒకసారి.
ఎన్నడూ లేని విధంగా ఈ టీడీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అరాచక పాలన అన్ని రకాలు చేస్తున్నారు. అది పల్నాడు వరకే కానీ అక్కడ చిత్తూరు, రాయలసీమ అనుకుంటున్నాము. కానీ ఆ సంస్కృతిని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో తీసుకొచ్చిన ఘనత టీడీపీలోకి దక్కుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఏం చిన్న మచ్చ లేకుండా రాజకీయాలకు అతీతంగా చాలా బాగా చేసుకుంటున్నాము. మొన్న రాత్రి దురదృష్టకరం, రాజశేఖర బొమ్మని విగ్రహాన్ని పగలగొట్టడానికి దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు వచ్చి పగలగొడుతున్నారు. ఆడ జనాలు చూసి తరుముకుంటే వెళ్ళిపోయారు. కొంచెం పాక్షికంగా విగ్రహం దెబ్బతింది. దాన్ని మేము కూడా తిరుగుదాడి చేస్తే ఎట్టుంటుందో మేము అది మీకే మీ మీద వదిలేస్తున్నాము. కానీ మాకు మా ఆ విధానం నేర్పిలేదు. దాడులు చేయడము, హింసలు చేయడం మాకు నేర్పిలేదు, మేము చేయలేదు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. ఆ వీడియో ఫోటోలో చూశారు. తొందరగా ఆ ముద్దాయిలు ఎవరో తీసుకుని కనుక్కొని పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఇంతటితో ఆపకుండా మళ్ళా మళ్ళా చేసుకుంటూ పోతే మేమైతే గట్టిగా చెప్తున్నాము, మేము కనుక ఎదురు దాడి తిరిగితే మీరు తట్టుకోలేరు. అంత దూరం రానివద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
గ్రామంలో నేను 50 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నాను. ఇటువంటి చీప్ పాలిటిక్స్ ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు జరగలేదు. మేనకుర్రోళ్ళు, దొడ్డోళ్ళు ఉన్నారు గ్రామంలో. ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీలకి మా ప్రచారంలో ఎదురుపడ్డా కూడా ఎవరు పార్టీ వాళ్ళు పోయేవాళ్ళు, కానీ ఏనాడు తగులు పెట్టుకుని లేదు. ప్రశాంతమైనటువంటి గ్రామం బుచ్చిరెడ్డిపాలెం. ఇప్పుడు ఈ సంస్కృతి చేసుకొచ్చి ఆడ కట్టుకుడిపాలెన వాటర్ ప్లాంటు శిలాఫలకం పగలగొట్టారు. ఇక్కడ వచ్చేసి రాజశేఖర రెడ్డి బొమ్మని ధ్వంసం చేసి దానికి ప్రయత్నం చేస్తే దాన్ని ఆ టైంకు ఎవరో బస్సులో దిగి వాళ్ళు కనుక్కున్నారు కాబట్టి వాళ్ళు పరారయ్యారు. వాళ్ళు ఎవరనేది సీసీ ఫుటేజీలో కూడా కనపడుతుంది. ముఖానికి మాస్క్ వేసుకోకుండా అంట. వాడి డ్రెస్సు, ఆ శరీర సౌష్ఠవాన్ని బట్టి కూడా కనుక్కోవచ్చు. పోలీసులకు అది ఏం పెద్ద పని కాదు. వాళ్ళని కనుక్కొని వాళ్ళని కఠినంగా వాళ్ళ మీద కేసు పెట్టి వాడిని శిక్షించాలని కోరుతున్నాను. రాబోయే రోజుల్లో ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. రేపు ఇప్పుడు మీరు చేశారు, రేపు మేము చేస్తాము, అటువంటప్పుడు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇది వద్దు, ఈ సంస్కృతిని ఆపేయండి అని చెప్పని నేను తీవ్రంగా ఈ సంస్కృతిని ఖండిస్తున్నాను. రాజశేఖర బొమ్మ ఎప్పుడు పెట్టాం? 2009లో పెట్టాం. ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయింది? 11, 4, 15 ఏళ్ళు అయింది. ఈ లోపల ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి? రాజశేఖర రెడ్డి ఎక్కాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఎక్కాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, ఇప్పుడు మీరు ఎక్కారు. ఎప్పుడు ఇటువంటి జరగల. నేను కూడా 27 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను కన్వీనర్గా పనిచేశా, బుచ్చిరెడ్డిపాళెం సర్పంచ్గా పనిచేసి ఇటువంటి ఏదో పనులు ఇప్పటికి జరగల, ఇదే ఫస్ట్ టైం. కాబట్టి అది మంచి పని కాదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళని మీరు కఠినంగా పోలీసు వారు చర్య తీసుకొని వాళ్ళని ఎవరనేది వాళ్ళకి తెలుసు. సీసీ ఫుటేజ్ బట్టి కనుక్కున్నారు. కానీ వాళ్ళు చాలా అలర్ట్గా లేరు, సరిగ్గా ఉన్నారు. దానికి మీ ఎమ్మెల్యే గారైనా అత్యధిక మెజార్టీతో గెలిచిన ప్రశాంతం ఉంది. ఆమె దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వైసిపి నాయకులందరికీ నా నమస్కారం. ఎలక్షన్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళందరూ గెలవరు. ఒకరు గెలవాలి, ఒకరు వాడాలి. ఓడినంత మాత్రాన ఓడిపోయిన వాళ్ళు ఏం చెడ్డోళ్ళు కాదు, గెలిచిన వాళ్ళు ఏం మంచోళ్ళు కాదు. అదేవిధంగా ఈ సంస్కృతి రాయలసీమలో విన్నామే కానీ మన ఆంధ్రాలో ఎక్కడా లేదు. ఈ రాయలసీమ సంస్కృతిని మన నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చేది మంచి పద్ధతి కాదు. 3 రోజుల క్రితం మన కడుగుడుపాలెం వాటర్ ప్లాంట్ శిలాఫలకాన్ని పగలగొట్టారు. అదేవిధంగా నిన్న రాత్రి మన బుచ్చిరెడ్డిపాలెం బస్టాండ్ సెంటర్లో ఉన్న రాజశేఖర బొమ్మని ధ్వంసం చేసేదానికి ప్రయత్నించారు. ఆ టైంలో మా పార్టీ కార్యకర్త ఒక అతను బస్సులో దిగుతా చూసి తరుముకునే లోపల ఎవరో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు పరారైపోయారు. కానీ ఇది పార్టీలకు అతీతంగా తెలుగుదేశం వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు. దీన్ని ఎవరైనా వాళ్ళకి తెలుసున్నా మా వాళ్ళకి తెలుసున్నా దాన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని మనవి చేసుకుంటున్నాను.